హలో అండి, రసం కోసం ముందుగా ఒక ఇరవై నుండి ఇరవై ఐదు మిరియాలు తీసుకోవాలి. తరువాత రెండు టీ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల జీలకర్ర తీసుకొని వాటిని బాగా మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మిరియాలు, ధనియాలు, జీలకర్రని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇది రోట్లో చేస్తేనే బాగుంటుంది. ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెప్పల్ని కూడా వేసి బాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది, బాగా మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. మనం రసం కోసం రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి కొంచెం వాటర్ పోసి దాన్ని ఐదు నుండి పది నిమిషాల వరకు హీట్ చేయాలి. ఇలా చేయటం వల్ల చింతపండులోని గుజ్జు, టమాటాలు, ఉప్పు అన్నీ కలిసి మనకి రసం చేసుకోవడానికి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని తీసి పక్కన పెట్టుకొని ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ విధంగా టమాటోస్ని, చింతపండుని బాగా స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పల్ప్ సపరేట్ అయ్యి వాటర్లోకి ఆ గుజ్జు మాత్రమే వస్తుంది. మనకి పల్ప్తో ఇంకా సంబంధం లేదనమాట. ఓన్లీ మనం ఆ గుజ్జు వరకే తీసుకుంటాము. ఈ విధంగా బాగా మెత్తగా స్క్వీజ్ చేసుకోవాలి. టొమాటాలు, చింతపండు బాగా స్క్వీజ్ చేసుకొని ట ఒక ఆనియన్, ఒక టమాటో ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ పోపు పెట్టుకుంటాము. పోపు కోసం ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుంటాము. ఇందులో మనం ఆవాలు మాత్రమే యూజ్ చేస్తాము పోపుకి, ఇంకా ఏమి యూజ్ చేయము. ఆవాలు ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి కొంచెం సేపు ఫ్రై చేయాలి. అవి లైట్గా మెత్తగా అయిన తర్వాత టమోటోస్ని కూడా వేసి ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. టమాటా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కాడలతో సహా వేసుకోవాలి. రసంలో కాడలతో సహా వేసుకుంటేనే రుచి బాగుంటుంది. తరువాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్పైసెస్ ఏదైతే ఉందో మసాలా అది వేసుకోవాలి. అది వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే ఆ వెల్లుల్లి పచ్చి వాసన పోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా.
ఆనియన్ టమాటా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేశాను నేను. తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు టమాటా మిక్స్చర్ ఏదైతే ఉందో అది యాడ్ చేశాను ఆ పోపులో. టమాటా చింతపండు పేస్ట్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని యాడ్ చేయాలి. రాళ్ళ ఉప్పు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా కారం వేసుకుంటున్నాను. మిరియాల ఘాటు సరిపోదు అనుకున్నప్పుడు కారం యాడ్ చేసుకుంటే కూడా యాడ్ చేసాం కదా. ఇప్పుడు కొంచెం సేపు ఈ రసాన్ని బాగా మరగనిద్దాం. ఇలా ఎంత మరిగితే అంత రుచి ఉంటుంది రసం. ఇలా బాగా మరగనివ్వాలి. ఈ ఇప్పుడు చూడండి, ఇందులో ఉన్న టమాటా ముక్కలకి పులుపు ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా రుచిగా అయితే ఉంటుంది. ఈ విధంగా రసం అనేది బాగా మరుగుతున్నప్పుడే మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఒక గుప్పెడు వరకు వేసుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా బెల్లం వేయాలి. రసంలో బెల్లం వేస్తేనే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. బెల్లం వేసాం కదా, చూడండి రసం ఎంత బాగా మరుగుతుందో. ఇలా బాగా మరిగి రెండు పొంగులు వచ్చాక ఆపేస్తే రసం రెడీ.